నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ట్రినిటీ గ్యాస్పెల్ పాస్టర్స్ ఫెలోషిప్ కోర్ కమిటీ కృపాసన్నిధి వ్యవస్థాపకుడు వారి ఆధ్వర్యంలో తెలంగాణ క్రైస్తవ మైనారిటీ అవగాహన సదస్సు ఈరోజు రెహమత్ నగర్ బాప్టిస్ట్ చర్చిలో జరిగింది.
నా పేరు దీపక్ జాన్, నేను chairman Christian Minority Finance Corporation, Telangana state. ఇక్కడ జూబ్లీ హిల్స్లో రహమత్ నగర్లో రావడం జరిగింది. ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పరంగా క్రైస్తవులకు ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు అందజేయబోతున్నామో దానిపైన మేము ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా పేద క్రైస్తవ పిల్లలకు బయటి దేశాలకి వెళ్ళి చదువుకోనికి scholarships, pre matric, post matric scholarships, church renovation కోసం ఫండ్స్, కొత్త చర్చ్లు కట్టుకోనికి ఫండ్స్, అదేవిధంగా క్రైస్తవ భద్రత పైన ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరుగుతుంది. గ్రేవ్యార్డ్స్ విషయంలో కూడా చర్చించడం జరుగుతుంది. ప్రతి అసెంబ్లీలో you know రెండో మూడో ఎకరాలు గ్రేవ్యార్డ్స్ కోసం కేటాయించడానికి కూడా ఒక ప్రణాళిక సీఎం గారితో మాట్లాడి మేము సిద్ధం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు క్రైస్తవులకు ఏదైతే ప్రణాళిక ఉందో నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో మేము అందజేయబోతున్నాము. అదేవిధంగా చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, కొత్త చర్చ్ కన్స్ట్రక్షన్స్ అయినా కానీ ఇలాంటి అనేక చర్యలు మేము తీసుకో తీసుకుంటాము. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో అది IT రంగంలో అయినా కానీ, లేకపోతే బీపీఓ రంగంలో అయినా కానీ, ప్రోడక్ట్ రంగంలో అయినా కానీ, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో అయినా కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేది కూడా మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు you know business start చేసుకోనికి కొంత లోన్స్ ప్రణాళిక కూడా మేము సిద్ధం చేస్తున్నాము. సో ఇలాంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు మేము నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో క్రైస్తవులకు అందించడానికి మేము ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. అండ్ గత పది సంవత్సరాల్లో క్రైస్తవ కమ్యూనిటీకి గత పది సంవత్సరాల్లో ప్రభుత్వము ఏమి సంక్షేమ కార్యక్రమాలు అందజేయలేరు. మీరు చూశారు, ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఒక twenty five constituencies last one month నుంచి తిరగడం జరుగుతుంది. ఎక్కడ అడిగినా కానీ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అందలేదు క్రైస్తవ కమ్యూనిటీకి. దాంతో క్రైస్తవ కమ్యూనిటీ చాలా వెనక పడిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, లాస్ట్ వీక్ ఒక రిపోర్ట్ రావడం జరిగింది. Last ten years back you know Muslim కమ్యూనిటీలో టెన్త్ పాస్ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసము ఓన్లీ టూ పర్సెంట్ వాళ్ళు వెళ్ళేవారు. ఇవాళ టెన్ ఇయర్స్ తర్వాత that two percent has become forty percent. But క్రైస్తవ కమ్యూనిటీలో అసలు ఇట్లాంటిది ఏం పురోగతి లేదు. దాన్ని మేము రివర్స్ చేయబోతున్నాము. ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇట్లాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసి, అదేవిధంగా పేద క్రైస్తవ పిల్లలకు U P S C free coaching centers, అదేవిధంగా engineering, medicine, group one, group two, group three, group four కూడా మేము ఫ్రీ కోచింగ్ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఖచ్చితంగా మా క్రైస్తవ కమ్యూనిటీ నుంచి ఆ, చాలామంది సంక్షేమం కార్యక్రమాలు అందుకుంటామని తెలియపరుస్తున్నాం. Thank you.
క్రైస్తవ కమ్యూనిటీకి
లేకపోతే అది మేము ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ ఇవ్వాలనా లేకపోతే టూ వీలర్ ఇవ్వాలనా అని ఒక చర్చ అయితే జరుగుతుంది. Because four wheeler ఇస్తే అది ఆల్మోస్ట్ ఒక టెన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది, ఒక్కతనికే అది బెనిఫిట్ అవుతుంది. ఆ టెన్ ల్యాక్స్లో మేము ఆల్మోస్ట్ ఒక ఇరవై వెయ్యి బైక్స్ ఇవ్వచ్చు. సో ఇన్స్టెడ్
ఫోర్ వీలర్ ఇస్తే ఏంటంటే వాళ్ళు ఒక టిఫిన్ సెంటర్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు కదా, మూవింగ్.
కరెక్ట్, బట్ అది ఏమవుతుందంటే దానికి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అండ్ దానికి బెనిఫిట్ ఒక్కతనికే దొరుకుతుంది, right? So instead of that మేమేం ప్లాన్ చేస్తున్నామంటే, ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకు కార్లు ఇచ్చే బదులు బైక్స్ ఇస్తే వాళ్ళు స్విగ్గీ, జొమాటో ఇట్లాంటి దాంట్లో you know వాళ్ళ బైక్ని నమోదు చేసుకొని వాళ్ళు twenty five thirty thousand rupees కూడా కమాంచుకోవచ్చు వాళ్ళు. They can earn that kind of money. So you know minimum investment, more output is what we're looking at.
దళిత బంధు.
అనేది గత ప్రభుత్వము ఆ, తెచ్చిన ఒక కార్యాచరణ. అండ్ ఈ దళిత బంధులో కూడా ఏమైందంటే, ఎవరైతే నిజమైన పేద దళితులు ఉన్నారో వాళ్ళకి ఇది లభించలేదు. ఎవరైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళ తొత్తులు ఉన్నారో, వాళ్ళ గుండాలు ఉన్నారో, వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకే దొరికింది. కానీ నిజమైన ఆ, దళితులకు, పేద దళితులకు ఈ పది లక్షలు అనేది దొరకలేదు. సో ఆ, దీనిపైన ఆ, నాకు నా పరిధిలో రాదు కాబట్టి నేను పెద్ద దీనిపైన కమెంట్ చేయలేను. క్రిస్టియన్స్ ఆ, విషయంలో ఏమైనా ఉంటే చెప్పండి, నేను I will respond to that.
Start.
ట్రినిటీ గాస్పెల్ పాస్టర్ ఫెలోషిప్ ద్వారా మరి దీపక్ జాన్ గారు అయ్యగారిని పిలవడం జరిగింది. మేము ఇక్కడ ఆ, అంటే బ- ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో మూడు గు- అక్కడ గ్రూపులుగా ఉన్నారు. అయితే ఆ గ్రూపుల్లో ఐడిపి పాస్టర్ ఫెలోషిప్, కృషి ట్రినిటీ పాస్టర్ ఫెలోషిప్, అలాగే బోరబ త- telangana కాలనీ, ఈ మూడు కలిసి మేము ఒక ప్లాట్ఫామ్కి రావాలని మేము మేము అందరం ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో ఆ, మొత్తానికి సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ మీటింగ్లో మరి అయ్యగారి ఆధ్వర్యంలో ఇంకా సక్సెస్ చేస్తామని మేము అనుకుంటున్నాం. మరి ఈ యొక్క సక్సెస్కి మేము అందరం అభినందనలు తెలిసింది. టీ వాళ్ళకి మాకు హృదయపూర్వక వందనాలు. Thank you.
స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. Glory Jesus. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
ఆరాధనకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా.
కూడా పునరుద్ధారణైనటువంటి ప్రభు ఇచ్చాడు. పునరుద్ధారణకు ముందు ఎలాంటి అద్భుతాలు ప్రభు చేయగలడు? పరలోకమందు తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడంటే సింహాసనం కూర్చున్నాడు. ఎందుకంటే సమయోచితమైన సహాయం కొరకు ఆయన దగ్గరకు మనం రావాలి. ఈ రోజున దీపక్ జాన్ గారిని ప్రత్యేకంగా మనం ఆహ్వానిస్తున్నాం కాబట్టి వారి యొక్క మాటలు మాట్లాడాలని
మీటింగ్ ఇక్కడేనా?
యోహాను సువార్త.